అంటే చెప్పడం అక్కడ.
అంతే గదా!
అంటే తెలివైన ఎత్తుగడ ఏంటంటే, నేను మాట మీదనే నిలబడతా ఏదైనా సరే, నేను మాట తప్పను.
అంతే అండి. హ్మ్. హ్మ్. హ్మ్.
స్టీల్ ప్లాంట్ లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు లేదు అసలు topic లేదు.
హ్మ్. <clears throat> అప్పుడు అప్పుడు లేదులెండి. హ్మ్.
ఈ ఎలక్షన్స్కి వచ్చింది.
హ్మ్.
రేపు ఆఫ్టర్ ఎలక్షన్స్కి నా చేతిలో లేదు ఇది, నేను చేయగలగాలంటే వాళ్ళు బలహీనపడాలి.
హ్మ్. వాళ్ళకి తగ్గిపోవాలి సీట్లు.
ఇప్పుడు వీళ్ళకు ఉన్నటువంటి ఈయనకున్న చాయిస్ ఏంటి అక్కడ?
మన
అవతల బీజేపీతో కూడినటువంటి కూటమి ఉంది.
అవును. అవును.
వాళ్ళు రేపు పొద్దున ప్రైవేటీకరణ చేస్తే వాళ్ళు ఆపుతారని ఏంటి గ్యారంటీ?
వాళ్ళు దాని మీద ఏ ప్రకటన చేయలేదు.
చేయలేరు.
హ్మ్. చెయ్యరు కూడా.
కాబట్టి అంటే యా చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏమంటున్నారు ఇప్పుడు, ఆయనతో స్టేట్మెంట్ ఇప్పించారు సిద్ధార్థ సింగ్తో వాళ్ళతో, అసలు ఆ లిస్ట్లోనే లేదు దాంట్లో అనేసి.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అంతే రేపు నరేంద్ర మోడీ వచ్చినప్పుడు నరేంద్ర మోడీతో చెప్పిస్తాం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేదని అని కూడా మనం చెప్పుకొస్తున్నారు.
ఆహా! చెప్పిస్తారా అలాగా? హుహు.
అదే చెప్తారో లేదో చూడాలి, అలా చెప్పిస్తామని చెప్పిస్తే వాళ్ళ చేతిలోకి వెళ్తుంది.
అదే. అదే. హ్మ్. చెప్పిస్తే అది మామూలుగా ఉండదు మరి. హ్మ్. హ్మ్.
కాబట్టి ముందు జాగ్రత్తగా ఇతను ఏం చెప్తున్నాడు, నాకు పూర్తి మెజారిటీ వాళ్ళకు వస్తే గనక నేనేం చేయలేను,
హ్మ్. హ్మ్.
రాకపోతే గనక నేను ఆపగలను అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు బ్లాక్మెయిల్ చేయగలను నేను అని చెప్పడం.
హ్మ్. హ్మ్. అంటే ఇదే అస్త్రం లాస్ట్ టైమ్ కూడా ఉపయోగించారు నేననేదంటే. ప్రత్యేక హోదా విషయంలో అప్పుడు గూడా ఎలక్షన్ ముందు అనలేదు.
ప్రత్యేక హోదా ఎలక్షన్ ముందు ఆ మాట చెప్పాలి, అదే ఎలక్షన్ అయిపోయాక చెప్పింది కరెక్టే కదా.
తర్వాత. మన అవసరం లేకపో లేకపోయింది. అందుకని ఇప్పుడేం చేయలేం.
అంటే బేసిక్గా అదే అంటుంది, అతను ఫెయిర్గా మాట్లాడుతున్నానని చెప్ప.
హ్మ్.